నమస్తే, ఎస్ఆర్ సెవెన్ టీవీకి స్వాగతం. నా పేరు షబానా. రాజంపేట టౌన్ ఎగువగడ్డ ఐదవ వార్డులో వైసీపీకి షాక్. అన్నమయ్య జిల్లా రాజంపేట టౌన్లో రెండు వేల ఇరవై నాలుగు అసెంబ్లీ ఎన్నికల నేపథ్యంలో వైసీపీకి షాక్ ఇచ్చిన రాజంపేట టౌన్ ఎగువగడ్డ ఐదవ వార్డులో వైసీపీ నాయకులు మరియు కార్యకర్తలు. గ్రామం అభివృద్ధి చెందాలంటే వైసీపీని వీడడం మంచిదని రాజంపేట తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థి శ్రీ సుగవాసి బాలసుబ్రహ్మణ్యం గారి సమక్షంలో తల్లిశెట్టి రమేష్ గారి ఆధ్వర్యంలో దాదాపు డెబ్బై కుటుంబాలు తెలుగుదేశం పార్టీలో చేరడం జరిగింది. వీరిలో వడ్డెర సంఘం అధ్యక్షుడు చిన్నయ్య గారు, రజకుల సంఘం అధ్యక్షుడు పోగుల వెంకటయ్య గారు, అరిటాకుల ప్రసన్న కుమార్, భాను యాదవ్, కమల్ బాషా, శివ, సుబ్బయ్య, గోవర్ధన్, నరసింహులు, కార్తీక్, వెంకటేష్ వారికి పాటువా పార్టీ కండువా కప్పి సాదరంగా పార్టీలోకి ఆహ్వానించిన రాజంపేట తెలుగుదేశం పార్టీ ఉమ్మడి ఎమ్మెల్యే అభ్యర్థి శ్రీ సుగవాసి బాలసుబ్రహ్మణ్యం గారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఈ ప్రభుత్వం ఇసుక మద్యం దోపిడీలు చేయడం తప్ప ఎటువంటి అభివృద్ధి చూపలేదన్నారు. అలాగే మెడికల్ కాలేజీలు కూడా రాకుండా చేయడం జరిగింది. కాబట్టి రాబోయే ఎలక్షన్లో తెలుగుదేశం పార్టీని మరియు బీజేపీ అభ్యర్థి నల్లారి కిరణ్ కుమార్ రెడ్డిని అత్యధిక మెజార్టీతో గెలిపించాలని తెలియజేశారు. రిపోర్టింగ్ బై అన్నమయ్య జిల్లా స్టాఫర్.
నలుదిక్కుల వరకు నిలు విజయధ్వజమై పసుపు జెండ చేపట్టిన ప్రజాస్వామ్య సంబరమా, చంద్రబాబు పూరించిన సమర శంఖ కింకరమా, తెలుగుదేశ గణమా, తెలుగు జాతి బలమా, తెలుగుదేశమంటే కార్యకర్త పటిమా.
ఎమ్మెల్యే అభ్యర్థికి కమలం గుర్తుకు, ఎంపీ అభ్యర్థికి ఓటేసి గెలిపించాలని మీ అందరినీ సవినయంగా ప్రార్థిస్తున్నాను.
మెడికల్ కళాశాల ఈ ప్రాంతంలో శాంక్షన్ అయిన మెడికల్ కళాశాలను వేరే ప్రాంతానికి తీసుకుపోయిన వాళ్ళు మిమ్మల్ని ఓట్లు అడిగేదానికి రాబోతా ఉన్నారు. వాళ్ళు వచ్చి ఓట్లు అడిగితే మీరు వాళ్లకు తగిన రీతిలో బుద్ధి చెప్పి ఎన్నికల్లో ఈ ప్రాంతానికి అన్యాయం చేసిన వాళ్లను చిత్తు చిత్తుగా ఓడించి మీకు న్యాయం చేయాలని జిల్లా కేంద్రం ప్రకటించిన చంద్రబాబు నాయుడు గారి తెలుగుదేశం పార్టీకి సైకిల్ గుర్తుకు మద్దతు తెలిపి నన్ను కిరణ్ కుమార్ రెడ్డి గారిని గెలిపించి ఈ ప్రాంత అభివృద్ధికి దోహదపడాలని అందుకు మద్దతు తెలిపి ఈ రోజు పార్టీలో చేరిన రెడ్డి నాయుడు గారికి వాళ్ళ మిత్రులందరికీ.